శివయ్య జన్మ రహస్యం. పరమశివుడు భూమికి ఎందుకు వచ్చారు? పురాణాలు ఏం చెబుతున్నాయి? om namo sivayya, ముక్కంటి లయాకారుడు, బోళాశంకరుడు, ఇలా ఎన్నో పేర్లతో మనం కొలిచే ఆ పరమశివుడు అసలు ఎలా జన్మించారు? ఆయనకు తల్లిదండ్రులున్నారా? అసలు దేవుళ్ళకే దేవుడైన ఆ మహాదేవుడు భూమిపైకి ఎందుకు రావాల్సి వచ్చింది? పురాణాలు ఏం చెబుతున్నాయి? ఆసక్తికరమైన రహస్యాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం, ముఖ్యంగా siva puranam ప్రకారం శివుడు స్వయంభువు. అంటే ఆయన ఎవరికి జన్మించలేదు, తనంతట తానుగా ఆవిర్భవించారు. ఒక కథ ప్రకారం సృష్టి ఆరంభంలో బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి మధ్య ఎవరు గొప్ప అనే వివాదం చెలరేగింది. అప్పుడు వారిద్దరి మధ్య ఒక అనంతమైన అగ్నిస్తంభం, జ్యోతిర్లింగం ప్రత్యక్షమైంది. దాని మొదలు చివర తెలుసుకోవడానికి ఆ స్తంభం నుండి ఒక గంభీరమైన స్వరం వినిపించింది. విష్ణువు వరాహ రూపంలో కిందికి, బ్రహ్మ హంస రూపంలో పైకి వెళ్ళిన దాన్ని అంతాన్ని కనుగొనలేకపోయారు. అప్పుడు ఆ అగ్నిస్తంభం నుండి శివుడు సాక్షాత్కరించారు. అంటే శివుడు ఆది అంతం లేని పరమాత్మ అని దీని అర్థం. భూమికి ఎందుకు వచ్చారు? మరి కైలాసంలో ఉండే శివయ్య భూమిపైకి ఎందుకు వచ్చారు? దీనికి ప్రధానంగా మూడు కారణాలున్నాయి. ధర్మరక్షణ, రాక్షస సంహారం. భూమిపై అధర్మం పెరిగినప్పుడు రాక్షసుల ఆగడాలను అరికట్టడానికి శివుడు వివిధ అవతారాలు ఎత్తారు. గజాసురుడు, త్రిపురాసురుడు వంటి రాక్షసులను సంహరించి భూమిని కాపాడారు. భక్తుల కోసం మార్కండేయుడు, ఉపమన్యుడు వంటి పరమ భక్తుల ప్రాణాలను కాపాడడానికి, వారికి జ్ఞానాన్ని ప్రసాదించడానికి శివుడు స్వయంగా భూమిపై ప్రత్యక్షమయ్యారు. లోక కళ్యాణం, గంగావతరణం. భగీరథుని తపస్సుకు మెచ్చి గంగానది వేగాన్ని తన జటాజూటంలో బంధించి భూమిని ప్రళయం నుండి కాపాడి మానవాళికి గంగను ప్రసాదించడానికి ఆయన ధరణికి దిగివచ్చారు. శివుడు అంటే ఒక వ్యక్తి కాదు, అదొక అనంతమైన శక్తి. ఆయన జనన మరణాలకు అతీతుడు. లోకంలో అశాంతి కలిగినప్పుడల్లా శాంతిని నెలకొల్పడానికి, భక్తులను అనుగ్రహించడానికి ఆ సదాశివుడు ఎప్పుడు మనతోనే ఉంటాడు. ఈ సమాచారం మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. om namo sivayya.